రాష్ట్రంలో బీసీలను గుర్తించి వారి మనుగడకు ప్రాధాన్యత కల్పించిన పార్టీ టీడీపీ అని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జయహో బీసీ సదస్సు సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా బీసీల వెన్నంటే ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలు వివిధ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మండల స్థాయి బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు మీరు. ఈ వాస్తవాన్ని మొట్టమొదటి గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రకరకాల కులాలు ఉన్నాయి బీసీల్లో, దాదాపు వంద కులాల పైన ఉన్నాయి. అందులో ఎక్కువ సంఖ్యలో జనాభా ఉండే కులాలు ఉన్నాయి, కొద్ది కొద్దిగా ఉండేటటువంటి కులాలు ఉన్నాయి, కుల వృత్తులు కలిగిన కులాలు ఉన్నాయి, వృత్తి లేని కులాలు ఉన్నాయి. రకరకాల కులాల సమాహారం బలహీన వర్గాలుగా ఉంటా వచ్చింది. ఈ కులాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పాటైనాక ఒక తాటి మీదకి వచ్చి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మా కోసమే వచ్చింది, మా పార్టీ ఈ పార్టీ అని చెప్పి ఎన్టీ రామారావు గారి పిలుపుని అందుకొని మొత్తం కూడా ఆ రోజు పార్టీకి వెన్నెముకగా నిలబడ్డటువంటి పరిస్థితులు ఒకసారి ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు, ఇది యథార్థం. పెట్టి బలహీన వర్గాల వెన్నుదన్నుతోటే ఈ పార్టీ మనుగడ సాగిస్తూ ఉంది, ముందుకు పోతూ ఉంది. పటిష్టవంతంగా పునాదులు వేసుకొని ఇవాళ అధికారం ఉండొచ్చు లేకపోవచ్చు, నిత్యం ప్రజల్లో ఒక బలమైన పునాదులు కలిగినటువంటి పార్టీగా ప్రజా సమస్యల మీద అధికారం ఉన్నా లేకపోయినా పోరాటం చేస్తూ ప్రజలతో మమేకమై పార్టీ పనిచేస్తూ ఉందంటే దానికి ప్రధాన కారకులు బీసీలు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో ఇంకా ఎక్కువ ఉంటారు, బ్రహ్మాండమైనటువంటి పొజిషన్, రాజకీయంగా ఒక గుర్తింపు గౌరవం తీసుకొచ్చి పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీ. ఎంతోమంది ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు చదువుకున్నటువంటి యువకులు, దేవేందర్ గౌడ్ లాంటి వాళ్ళు, లేకపోతే యనమల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు, అనేక మంది, కేఈ కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, శ్రీనివాస యాదవ్ ఏంటి, అటు రకరకాలుగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా గుర్తించి తీసుకొచ్చి ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఇవన్నీ చేసుకుని, ఇవి కాదు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా స్థానిక సంస్థల్లో తీసుకొచ్చి బలహీన వర్గాలకి వేలాది పదవులు కట్టబెట్టి, పదవులు కట్టబెట్టడమే కాదు, వాళ్ళ గుర్తింపు గౌరవం ఇచ్చి వాళ్ళ మనుగడ సాగించి సమాజంలో ఒక గొప్ప స్థానానికి తీసుకెళ్ళినటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మీరు ఏ విధంగా వెన్నుదన్నుగా నిలబడ్డారో అదేవిధంగా ఆ బలహీన వర్గాలను గుర్తించి బలహీన వర్గాల్ని నాయకత్వం అప్పచెప్పినటువంటి పార్టీ మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అనేది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కానీ మధ్యలో చిన్న చిన్న అపోహలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, పార్టీ ఇబ్బంది పడ్డ పరిస్థితులు చాలా ఉన్నాయి. పార్టీ ఏర్పడి నలభై రెండు సంవత్సరాలు అయితే ఇరవై రెండేళ్ళు అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ. మిగిలిన ఇరవై ఏళ్ళు అధికారం లేదు. అధికారం ఉన్నా లేకపోయినా ఎక్కడ కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పార్టీ ఇబ్బంది పడింది. ఎన్నుకున్నటువంటి ప్రజలు నమ్మి ఓట్లేసినటువంటి అత్యధిక శాతం.